హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur. And చాలా మందికి ఇంకో ఐటమ్స్ ఏంటంటే మన దగ్గర మిస్టేక్ శారీస్ కూడా ఉండవు అని చెప్పి అని అనుకుంటున్నారు. హోల్సేలర్స్కి మిస్టేక్ శారీస్ కూడా ఒక రీల్ చేయండి అని ఎక్స్ప్లెయిన్ చేయండి, మీ దగ్గర ఉండే ఉంటే అని ఒక కస్టమర్ మెసేజ్ చేశారు. వాళ్ళ కోసం నేను ఏం చేస్తున్నానంటే ఒక రీల్ చూపిస్తున్నాను. ఇవాళ మన దగ్గర ఏంటంటే మిస్టేక్ శారీస్ ఏమున్నాయో ఒకసారి ఐటమ్స్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి ఐటమ్స్ చూసేసేద్దాం. అండ్ ఇప్పుడు మీకు ఐటమ్స్ చెప్పా కదండి, ఇదిగోండి బేళ్ళు ఇలాగ మొత్తం మన దగ్గర ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, ఎప్పటికప్పుడు వెళ్తూనే ఉంటాయి. ఇప్పుడు మీకు ఇటు సైడ్ వచ్చేసరికి ఈ క్యాటలాగ్ కాకుండా ఇలా మిక్స్డ్ శారీస్ కోసం కూడా వాళ్ళ కోసం నేను తెప్పించడం జరుగుతుంది. ఇదిగోండి white line in work serial part one అండి, పార్ట్ టూ కూడా ఉంటుంది. మీకు వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి ఐటమ్ అయిపోతాయి కూడా. ఇదిగోండి ఈ సేల్ చేసిన వాళ్ళు బల్క్ ఆర్డర్లు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా మీకు యూజ్ అవుతాయి ఇలాంటి ఐటమ్స్. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇప్పుడు మీకు డైలీ ఐటమ్స్ అప్డేట్ అవుతానే ఉంటాయి, మళ్ళీ మన దగ్గరకు వస్తూనే ఉంటాయి ఈ ఫ్యాన్సీ వెరైటీస్ అండి. బేళ్ళలో స్టాక్స్ ఇదిగోండి ఇట్లా వస్తూనే ఉంటాయి. ఇది చూడండి, ఇట్లా ఏంటంటే మోడల్స్ మారుతూ ఉంటాయి ఫ్యాన్సీ వెరైటీస్. అంటే నెక్స్ట్ వెరైటీస్ వచ్చేసరికి మీకు ఇది ఒక ఫ్యాన్సీ వెరైటీ. ఇదేంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా అమ్ముకునే వాళ్ళ కోసం రేట్ తక్కువలో కొంచెం ఐటమ్స్. ఇదిగోండి ఈ బేళ్ళు ఇలా వస్తూనే ఉంటాయి. ఇదిగోండి ఇలా వస్తూనే ఉంటాయి. బండిల్స్ ఏంటంటే మీకు కొన్ని బేళ్ళలు అర్థం కావు, ఇట్లా వస్తుంటాయి. ఇవన్నీ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటాయి. మీకు చెప్పా కదా బడ్జెట్ అనేది కొన్ని రేట్లు ఎక్స్ప్లెయిన్ చేయలేం. ఇదిగోండి ఇది చూడండి, ఇది వచ్చేసింది. ఇలా పట్టు వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కథాన్ పట్టు ఐటమ్స్, ఇవన్నీ ఫ్రెష్ అండి, డ్యామేజ్ రావు. ఇవన్నీ కొన్ని ఐటమ్స్ మిస్టేక్, కొన్ని ఐటమ్స్ ఫ్రెష్ ఐటమ్స్ మిక్స్ ఉంటాయి. ఇదిగోండి మీకు ఈ ఐటమ్స్ అనేది మీకు క్లియర్గా ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది, ప్రాబ్లం ఏమి ఉండవు. ఇట్లా మీరు సేల్ చేసుకున్న వాళ్ళ కోసం ఇలాంటి ఐటమ్స్ కూడా ఉంటాయి. మీకు ఏంటంటే అన్నీ చూపించడం కొన్ని కుదరదు. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయి. ఓకేనా. అండ్ ఇప్పుడు మీకు చూపించిన వర్క్ శారీస్ అసలు నేను కొన్ని చూడలేదు. ఇదిగోండి ఇట్లాంటి వర్క్ శారీస్ ఎలా ఉన్నాయి చూసారా.
సూపర్ అన్న.
ఇట్లాంటి కలెక్షన్ మీకు అసలు బండిల్స్ ఇలా మోడల్స్ అన్ని మోడల్స్ ఉంటాయి నా దగ్గర ఐటమ్స్. మీకు కలెక్షన్ అనేది కొన్ని చూపిస్తున్నాను, మీ షాప్కి వస్తే ఇంకా ఎక్కువ చూపిస్తాను. ఇదిగోండి ఇది వచ్చేసేసింది వాష్. ఇవన్నీ ఏంటంటే బండిల్స్ ఇలాంటి వెరైటీస్ బేల్డ్ బేల్డ్ ఇవి కూడా వస్తాయి. ఏంటంటే మీకు ఏ బేల్డ్ కాబేల్డ్ ఇవాళ వచ్చిన ఐటమ్స్ రేపటికి మళ్ళీ మారిపోతూనే ఉంటాయి. ఇట్లాంటి మోర్ దెన్ కలెక్షన్స్ నా దగ్గర ఇంకా వస్తూనే ఉంటాయి. ఇదిగోండి ఇది ఫ్యాన్సీ వెరైటీ, టిష్యూ వెరైటీ చూసారు ఎలా ఉన్నాయో. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు రేట్ చెప్తే ఆశ్చర్యపోతారు. కొన్ని ఐటమ్స్ రివీల్ చేయలేను, చాలా మంది షాప్లో ఫీల్ అవుతారు ఏంది ఈ రేట్లు ఇలా ఉన్నాయి ఇలా అమ్మేస్తున్నారు అబ్బాయి అనుకుంటారు. అండ్ ఇలాంటి కలెక్షన్స్ మోర్ దాన్ కలెక్షన్స్ లాట్లు మిక్స్లు లాట్లు మిస్టేక్ శారీస్ కావాల్సిన వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. చిన్న చిన్న ఊర్లో వాళ్ళు, ఇంటి దగ్గర అమ్ముకున్న వాళ్ళు, బల్క్గా కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు మనకి. ఇలాంటి బెస్ట్లో బెస్ట్ కలెక్షన్స్ మీకు షాప్కి విజిట్ చేస్తేనే కొన్ని ఐడియా ఉంటుంది, కొన్ని ఫోన్లో మేము ఎక్స్ప్లెయిన్ చేయలేం. ఓకేనా, మళ్ళీ కలుద్దాం.